రాబోయే రోజుల్లో డైట్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, హ్యూమన్ రిసోర్సెస్ దీంట్లో పెట్టడం, లైబ్రరీసు, ట్రైనింగ్ సెంటర్సు పెట్టుకోవాల్సిందే తప్పదు. ఇది ఖచ్చితంగా మా ప్రభుత్వం దృష్టికి చాలా సీరియస్గా తీసుకొని పోతాం. కొంతమందికి అసంతృప్తి ఉండొచ్చు, ఏం చేస్తలేదు గవర్నమెంట్, మేము ఓటేసినాం కదా అని. ఏం చేయనీకే కూడా వీలు లేని పరిస్థితులు కల్పించిపోయింది. సంవత్సరానికి డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల అప్పులకు కిస్తీలు కడతా ఉన్నాం. డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు. ఇది మామూలు ఉపద్రవం కాదు. ఇంకా ఆయన ఏదో అద్భుతాలు చేసిండని ఎవరైనా అనుకుంటే వాళ్ళంత అజ్ఞానులు, మూర్ఖులు ఈ భూప్రపంచం మీద ఉండరు. గొంతు కోసిన తర్వాత మంచి కత్తితోటి కోసిండు అని చెప్పి మనం అనుకున్నట్టే ఉంటుంది. నొప్పి లేవకుండా తెగ్గొట్టిండు తలకాయ అన్నట్టు ఉంటుంది. తలకాయ తెగిపోయింది మనది. వ్యవస్థలు నిర్వీర్యమైన మీ డైటే దానికి ఒక ఉదాహరణ. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు దాకా వ్యవస్థలు నడిచేవి, రాజకీయ జోక్యాలు లేకుంటుండే, ఎక్కడికక్కడ జీతాలు వస్తుండే, రిక్రూట్మెంట్ జరుగుతూ ఉండే, వాటికి కావాల్సింది నడుస్తూ ఉండే. చిన్న బడ్జెట్లో కేవలం లక్ష యాభై వేల కోట్ల రూపాయల బడ్జెటే ఆ రోజు ఉండే ఉమ్మడి రాష్ట్రంలో. కానీ ఈరోజు మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నా బడ్జెట్ మొత్తం కూడా అప్పులకే సరిపోతూ ఉంది. కిస్తీలు కట్టనీకే, ప్రిన్సిపల్ కట్టనీకే సరిపోతూ ఉంది. నిరర్థకమైన ప్రాజెక్టులు చేసి గుదిబండగా మారింది. ఆ మొత్తం స్కీమ్ కూడా నా ఆధ్వర్యంలో రిటైర్డ్ ఇంజనీర్లను పిలుచుకొని చేసినాం. ఆ రోజు ఓ సంవత్సరం కష్టపడితే Palamuru Rangareddy lift irrigation scheme రూపకల్పన జరిగింది. అదే కేసీఆర్కు చెప్తే దాన్ని మేము చేస్తాము అని చెప్పి అది తెలంగాణ ఉద్యమంలో భాగం అయింది. కానీ దుర్మార్గుడు ఇక్కడ నుంచి ఎంపీగా గెలిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత జూరాల లిఫ్ట్ చేసుకుంటే మన దగ్గరికి నీళ్లు పదివేల కోట్లలో వచ్చేదాన్ని తీసుకుపోయి రెండు వందల కిలోమీటర్ల అవతల శ్రీశైలంలోకి పెట్టేసి మనల్ని తీరని నష్టం మన మహబూబ్ నగర్ జిల్లాలో చేసిన దుర్మార్గుడు కేసీఆర్. క్షమించరు, మన భావి తరాలు ఆయనను క్షమించకూడదు. భూకంపం వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా ఇల్లు రావాలంటే కాదు, మొదలు ఆ చెత్తనంతా తీసేయాలి, తర్వాతనే మనం ఇల్లు కట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ ప్రయత్నంలో మేము ఉన్నాం. మళ్ళీ తెలంగాణను పునర్నిర్మాణం చేసుకోవాలి అన్ని రంగాల్లో. దాంట్లో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ మన పిల్లలకు టెక్నాలజీతో సహా సమకాలీన విద్యను అందించాలని చెప్పి మా ప్రభుత్వ ప్రయత్నం. ముఖ్యమంత్రి గారే ఎడ్యుకేషన్ మినిస్టర్గా కూడా ఉన్నారు కాబట్టి దీర్ఘకాలికమైన ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మేము ముందుకు పోతా ఉన్నాం.